ధృతరాష్ట్రుడు, భీష్ముడు,
ధృతరాష్ట్రుడు, పాండురాజు, శకుని, భీష్ముడు, విదురుడు. విదురునితో సభ.
ధృతరాష్ట్రుడు, భీష్ముడు.
పాండురాజు ముని దంపతులను చంపుట, ముని దంపతులు పాండురాజును శపించుట.
మాద్రి.
తల్లిదండ్రులతో చిన్న వయస్సులో ఉన్న పాండవులు. కౌరవులు జన్మించుట అండరూపంలో.
కుంతి వాడు ఐదుగురిని పెంచు.
ఆహా.
అది పాండవాలు బాగానే.
నవ్వుతూ ఏడుస్తున్నారు.
పాండవులు హస్తినాపురం ప్రవేశం. అప్పుడు తర్వాత పాండవులు ఐదుగురు కుంతిదేవి హస్తినాపురం వస్తుంది.
ఆ.
హనుమంతుడు కాదురా బాబు, అర్జునుడు, భీముడు, ధర్మరాజు, భీముడు.
భీముడు విషాహారం తినుట.
ఇదిగో బకాసురుడు, భీముడు.
భీముడండి
భీముడికి విషాన్న అనుకున్నప్పుడు విషాన్నం పెడతారు, అది తినేస్తాడు.
విష ఆహారం.
ఆహా.
తినేస్తే గాడుగులు కాదు అందులో పడతారు, ఆ మడుగులో పడతారు వాటికి పడికెళ్ళాడు.
అయ్యో. ఆహా.
అప్పుడేసి భీష్ముడు దుర్యోధనుడిని శిక్షిస్తాడు, ఎందుకు వాడికి విషాన్నం పెట్టి వాడిని పడేసావని. అది చెప్తుంది అనమాట. దుర్యోధనుడు చెల్లి చెప్తుంది, అన్న చేశాడు ఇది అంతా అనేది.
ఆహా.
అప్పుడు భీష్ముడు శిక్షిస్తాడు, చంపేస్తాడు.
అదిగో
అదే కొన్నాళ్ళు ఆడుకుంటారు అనమాట.
వీళ్ళందరూ.
కౌరవ పాండవులు ఆడుకుంటూ ఉంటారు, చెడుగుడు ఆడుకుంటారు.
ఆ.
అదే కబడ్డీ, కబడ్డీ ఆడవాడు.
అదిగో గీత.
చెడుగుడు అంటే కబడ్డీ, కబడ్డీ ఆడుకుంటారు.
కబడ్డీ. ఇగో పంచాట. ఇగో.
ఆ కబడ్డీ అయిపోయిన తర్వాత బంతి ఆడుకుంటారు. ఇలా బంతి ఆడుకుంటూ ఉంటే వెళ్ళి నూతిలో పడుతుంది వెళ్ళేది.
ఆ.
అప్పుడు ద్రోణుడు వచ్చి బాణాలతో చేస్తాడు వాడు.
ఆ బంతిని.
ఆ బంతులు.
ఓకే. రా, ఇలా రండి.
అగో అప్పుడు ద్రోణుడు, అగో ద్రోణుడు ఏకలవ్యుడు.
ఏకలవ్యుడు. ఆ.
తర్వాత గురువు అయిన తర్వాత ఏకలవ్యుడి దగ్గరికి వెళ్తాడు.
ఆ.
ఏకలవ్యుడు ఏమో బొటనవేలుతో బొటనవేలు ఇస్తాడు వాడు.
ఓకే, రండి. ఇగో బొట్టకల వేలు ఇక్కడ కోస్తున్నాడు.
అగో అది అక్కడి నుంచి అగో ఏకలవ్యుడు బొటనవేలు కోసుకోవడం అది ముందు.
అరే, ఇగో బొట్టకల వేలు కోసేస్తాడు గురువు గారికి. ఆయన గిఫ్ట్ అడిగాడు. ఆ గిఫ్ట్ కోసం బొట్టకల వేలు కోసిస్తున్నాడు గురువు గారికి ఆయన. దా.
అగో తర్వాత భీముడికి దుర్యోధన యుద్ధం,
ఇగో యుద్ధం, వీళ్ళిద్దరూ యుద్ధాలు చేస్తున్నారు.
భీమ దుర్యోధన యుద్ధం.
ఏ? అప్పుడు ఇలా కాదు, భీముడు చాలా బాగా అని చెప్పి గాంధారి చేసి ఓ రోజు నువ్వు నగ్నంగా రా, నీకు అంతా నేను ఒళ్ళంతా మర్దనా చేస్తాను, చేస్తే నువ్వు నాగాయుధ బలవుతావు, పచ్చి శరీరం అయిపోతుందండి ఇది.
అది చివరినే కదా?
కాదు, మధ్యలో ఫస్ట్ చిన్నప్పుడే, దుర్యోధన చిన్నప్పుడే.
కళ్ళిప్పుతుంది అప్పుడు ఆవిడ కనుబొమ్మల్లో అంతరు అన్ని రోజులు తపస్సు.
అది చివరి, అది చివరి.
అది ఆయన మీదకి వస్తుంది.
రా ఎర్రగుండు.
చేస్తే అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు? వీళ్ళ చెవులు దుస్సల రూపంలో వచ్చి అన్నయ్య సిగ్గులేకుండా వస్తాడంటే ఎక్కడ పోతాడు. అప్పుడు ఏం
అదే చెప్తున్నాను, ఈ చివరిది ఇది.
అప్పుడు ఏంటి, పైనుంచి రాసుకుంటూ వచ్చి ఇక్కడ వచ్చి ఆగిపోతుంది. ఇదంతా వాడు మధ్య శరీరం చూడు. కింద మరి ఏం చేయాలి? అందుకే వాడు భీముడు పడగల మీద కొడతాడు నీళ్ళు. ద్రోణాచార్య శిష్యులు కౌరవ పాండవులు. ఇవాళ ధర్మరాజు కర్ణుడికి అంగరాజు చేయడు, అంగరాజుకి అభిషేకం చేయడు. అప్పుడు ఇవన్నీ కొత్త విగ్రహాలు మేము చూసినప్పుడు, అప్పుడు ఇవన్నీ కొత్త విగ్రహాలు, అవి మంచి తళతళలాడిపోతున్నాయి రంగులు అన్నీ కూడా.
బాగున్నాయి ఇప్పుడు.
ఇగో ఈ మట్టి ఏనుగుని పూజించడం గాంధారి. అగో అప్పుడు ఇదేంటి కర్మ, నేను నిజమైన ఏనుగు తీసుకొస్తాను, ఐరావతం తెచ్చి. అగో ఇక వెళ్తాడు, ఇంద్రలోకి వెళ్తాడు, అగో వెళ్తాడు.
పైకి వెళ్తున్నాడు.
ఇదే, ఇది బాలమాత్ర, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు బాల దీని మీద ఇలాంటి ఎక్కుపోతాడు మా వీళ్ళకి వీడు ఎక్కిపోతున్నాడు.
పాట.
ఇంద్రలోకానికి వెళ్తున్నాడు. అది పోయాయి చాలా మొత్తంగా అన్నీ పోయాయి. అప్పుడు అన్ని మేము చూసి 10 సంవత్సరాలు కొత్తది అవన్నీ కూడా. ఆఖరికి ఇగో దేవేంద్రలోకి వెళ్ళి దేవేంద్రుడి యొక్క ఏనుగు ఐరావతం దాన్ని తీసుకొస్తాడు. తీసుకొచ్చి కుంతీదేవి కూర్చోబెట్టి దాన్ని పూజ చేయిస్తాడు. ఏది అదే ఇదిగో ఆ పైకెక్కి దీన్ని తీసుకొస్తాడు వాడు. అది.
ఐరావతంపై కుంతీదేవి ఊరేగింపు.
ఇగో తను నోము అనమాట, వ్రతం. అదైన తర్వాత గాంధారికి, కుంతీదేవి గాంధారికి వ్రతం ఇది వాయనం ఇస్తుంది. తర్వాత ఇగో ధర్మరాజు, తర్వాత ధర్మరాజుని యువరాజుగా పట్టాభిషేకం చేస్తారు. వీడు ధర్మరాజు, వీడు పాండవులు, ఆయన ధృతరాష్ట్రుడు, ఆయనేమో భీష్ముడు. అన్నాడు. ఇటు ఇలా ఇలా ఇలా.